కానుంది.
నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. భద్రాద్రి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి జేవీఎల్ శిరీష అక్రమాలపై విచారణ జరిపించండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంఘాల ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ను ముట్టడి. 2 రోజుల్లో గుడ్ news, సొంత పార్టీపై కమల్ హాసన్ సంచలన ప్రకటన. రంగారెడ్డి జిల్లాలో భారీ పేలుడు, ముగ్గురికి తీవ్ర గాయాలు. శ్రీవారిని దర్శించుకున్న హీరోయిన్ శ్రీలీల. సీఎం జగన్ పై Paritala Sunitha serious. Varun operation volunteer cinema కోసం రంగంలోకి ఆ ఇద్దరు స్టార్ హీరోలు, పోస్ట్ వైరల్. ఎన్నికల్లో పోటీపై స్పందించిన నటుడు అలీ. ఆర్మీ వైస్ చీఫ్ గా ఉపేంద్ర ద్వివేది. జోడో న్యాయయాత్రకు బ్రేక్, రేపు కోర్టులో హాజరు కానున్న రాహుల్ గాంధీ. భారత్ కు రికార్డు స్థాయిలో విదేశీ పెట్టుబడులు, ప్రధాని నరేంద్ర మోడీ కామెంట్స్. భద్రాద్రి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి జేవీఎల్ శిరీష అక్రమాలపై విచారణ జరిపించాలని, ఆమె డిప్యూటేషన్ రద్దు చేయాలని, అవినీతి అధికారిపై పోరాటం చేసిన ఎల్హెచ్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు రాజేష్ నాయక్పై పెట్టిన అక్రమ కేసును రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంఘాల ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్ ముట్టడించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ డాక్టర్ జేవీఎల్ శిరీష గతంలో భద్రాచలం అడిషనల్ డిఎంహెచ్ఓగా పనిచేసిన డాక్టర్ దయానంద స్వామిని అక్రమంగా తొలగించి అడిషనల్ డిఎంహెచ్ఓ పదవిగా పొందిన డాక్టర్ శిరీష పలు అవినీతి అక్రమాలకు పాల్పడ్డారని, ఉన్నత సామాజిక వర్గానికి చెందిన ఆమె అప్పటి హెల్త్ డైరెక్టర్ గడ్డల శ్రీనివాసరావు గారి సహాయంతో భారీ స్థాయిలో ముడుపులు ముట్టచెప్పి సీనియర్ అధికారి డాక్టర్ భాస్కర్ను అన్యాయంగా తొలగించి డిఎంహెచ్ఓగా నియామకం పొందారని తీవ్రంగా విమర్శించారు. తక్షణమే డాక్టర్ జేవీఎల్ శిరీషపై శాఖపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అవినీతి అధికారిపై చర్యలు తీసుకోవాలని పోరాటం చేస్తున్న రాజేష్ నాయక్పై పెట్టిన కేసులను ఎత్తివేయాలని డిమాండ్ చేశారు.
రాష్ట్రంలో కొత్తగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఏదైతే మెడికల్ శాఖలో జరిగినటువంటి నియామకాలు ఉన్నాయో వర్క్ ఆర్డర్ల మీద, డిప్యుటేషన్ల మీద వచ్చిన వాళ్ళందరినీ కూడా మళ్ళీ వాళ్ళ యొక్క ఆర్డర్లు రద్దు చేసి కొత్త నియామకాలు చేపడుతున్నా ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఇక్కడే పెనువేసుకుపోయినటువంటి శిరీష ఏదైతే ఉందో ఆమె ఎయిడ్స్ మరియు లెప్రసీ కంట్రోల్ నుంచి ఇక్కడ వర్క్ ఆర్డర్ మీద ఇక్కడ రావడం జరిగింది. వర్క్ ఆర్డర్ మీద వచ్చినాక ఆమెనే ఇక్కడ డిఎంహెచ్ఓగా ప్రమోట్ చేసి ఆమెనే కొనసాగించడం వలన పెద్ద ఎత్తున అవినీతి అక్రమాలు జరుగుతున్నాయనే ఆరోపణలు ఉన్నవి. గతంలో ఏదైతే ఈ కొత్తగూడెం డిఎంహెచ్ఓగా బాధ్యత నిర్వహించినాక ఈ డిఎంహెచ్ఓ కానీ ఈమె తర్వాత ఉన్న కానీ ఈమె కంటే ముందున్న వాళ్ళ హయాంలో పెద్ద ఎత్తున అవినీతి అక్రమాలు జరిగి సర్టిఫికేట్లలో గోలుమాలు చేసి నియామకాలు పొందిందని చెప్పి జైళ్ళు కేసులు కూడా అయినా కూడా మళ్ళీ ఇదే డిఎంహెచ్ఓని ఇక్కడ కొనసాగించి ఆమె ఇష్టరీతిన చెప్పిన పనులు చేయని వాళ్ళని పనిష్మెంట్ కింద ఉద్యోగాలు తొలగించేది ఏదైతే ఉందో ఆ క్రమంలో ప్రశ్నించిన 15-20 సంవత్సరాల నుండి ఏదైతే ఒక కుల సంఘం ఏర్పాటు చేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా లంబాడి హక్కుల పోరాట సమితి మీద పోరాటం చేస్తున్న గిరిజన నాయకులను బెదిరించే ధోరణితోటి అక్రమ కేసులు పెట్టడం ఏదైతుందో దాన్ని మేము బహుజన్ సమాజ్ పార్టీగా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం.
ఎన్నికలు దగ్గర పడుతున్న తరుణంలో తమిళనాడు రాజకీయాలు శరవేగంగా మారుతున్నాయి. ఈసారి రాబోయే ఎన్నికల్లో సినీ తారలు మెరవాలని చూస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఎంఎన్ఎం పార్టీ అధినేత కమల్ హాసన్ రాజకీయాల్లో వడివడిగా అడుగులు వేస్తున్నారు. రాబోయే ఎన్నికల్లో కమల్ హాసన్ ఎంఎన్ఎం పార్టీ అధికార డిఎంకేతో పొత్తు పెట్టుకుంటుందని తెగ వార్తలు వస్తున్నాయి. మరో 2 రోజుల్లో శుభవార్త చెబుతానని కమల్ హాసన్ ప్రకటన చేయడంతో ఈ పొత్తు దాదాపు ఖరారైనట్లుగా అనిపిస్తుంది. త్వరలోనే డిఎంకే అధినేత స్టాలిన్తో భేటీ అవుతారని తెలుస్తుంది. ఈ సమావేశంలోనే లోక్సభలో ఎన్నికల్లో పొత్తులపై కీలక నిర్ణయం తీసుకుంటారని సమాచారం అందుతుంది. రంగారెడ్డి జిల్లా కొందుర్గులోని స్కాన్ ఎనర్జీ ఐరన్ పరిశ్రమలో భారీ పేలుడు సంభవించింది. పేలుడు ధాటికి కంపెనీ షెడ్ కుప్పకూలింది. ఒక్కసారిగా భారీ శబ్దంతో పేలుడు సంభవించడంతో దట్టమైన పొగ అలుముకుంది. దీంతో తీవ్ర భయాందోళనకు గురైన కార్మికులు పరిశ్రమ నుంచి బయటకు పరుగులు తీశారు. ఈ ప్రమాదంలో పలువురు కార్మికులు తీవ్రంగా గాయపడ్డారు. ముగ్గురు పరిస్థితి విషమంగా ఉంది. స్థానికుల ద్వారా సమాచారం అందుకున్న పోలీసులు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. తిరుమల వెంకటేశ్వర స్వామి వారిని ప్రముఖ తెలుగు సినిమా హీరోయిన్ శ్రీలీల దర్శించుకున్నారు. తన తల్లి, కుటుంబ సభ్యులతో కలిసి సోమవారం ఉదయం వీఐపీ బ్రేక్ దర్శనం సమయంలో స్వామివారిని దర్శించుకున్న శ్రీలీల అనంతరం మొక్కులు తీర్చుకున్నారు. దర్శనం అనంతరం ఆలయం వెలుపలికి వచ్చిన ఆమె మీడియాతో మాట్లాడుతూ తాను చిన్ననాటి నుంచి తిరుమలకు రావటం, శ్రీవారిని దర్శించుకోవటం ఆనవాయితీగా వస్తుందని తెలిపారు. అందులో భాగంగానే ఇవాళ కూడా తమ కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారిని దర్శించుకున్నానని పేర్కొన్నారు. ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డిపై టీడీపీ నాయకురాలు పరిటాల సునీత సీరియస్ కామెంట్స్ చేశారు. సోమవారం ఆమె మీడియాతో మాట్లాడుతూ అనంతపురం జిల్లాకు సీఎం జగన్ ఏం చేశారని ప్రశ్నించారు. జిల్లా ఎమ్మెల్యేలు కూడా సీఎం జగన్ దగ్గర కూర్చొని ఒక్క రూపాయి నిధులు తీసుకురాలేకపోయారని ఎద్దేవా చేశారు. నిన్నటి వరకు వైసీపీ ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న వైసీపీ సిద్ధం సభలకు జనం స్వచ్ఛందంగా రాలేదని అన్నారు. బెదిరించి ప్రజలను సభలకు తీసుకొస్తున్నారని సెటైర్లు వేశారు. కేవలం చంద్రబాబును తిట్టడానికే సీఎం జగన్ వచ్చాడని విమర్శించారు. రాబోయే ఎన్నికల్లో సీఎం జగన్ ఇంటికి పంపేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని వ్యాఖ్యానించారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. 45 లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. 120 గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు 120 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే 120 గజాలు.
ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది 15 into 16 ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు 12 into 10 inches వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా 12 into 10 inches వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. 8.5 into 8.5 విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి 38 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు 18 చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో 102 చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present 70 houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో 45 హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి. ఇంకా 25 మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్ లో MSN lab కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ 16 నుంచి 38 కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి 15 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం 45 లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Back to news. Tollywood young hero Varun Tej ప్రస్తుతం వరుస చిత్రాల్లో నటిస్తున్నాడు. శక్తి ప్రతాప్ సింగ్ డైరెక్షన్ లో వరుణ్ చేస్తున్న తాజా సినిమా ఆపరేషన్ వాలంటైన్. ఇందులో మిస్ వరల్డ్ మానుషి చిల్లర్ హీరోయిన్ గా నటిస్తుంది. అయితే Indian air force back drop లో తెరకెక్కడంతో అందరి దృష్టి దీనిపైనే ఉంది. ఇప్పటికే ఆపరేషన్ వాలంటైన్ నుంచి విడుదలైన పోస్టర్స్, టీజర్స్, సాంగ్స్ మంచి రెస్పాన్స్ ను దక్కించుకుంటున్నాయి. ఈ సినిమా మార్చి 1న థియేటర్స్ లో విడుదల కానుంది. తాజాగా ఈ మూవీ గురించి అదిరిపోయే అప్డేట్స్ మేకర్స్ ప్రకటించారు. ఫిబ్రవరి 20న మంగళవారం ఉదయం 10:05 ఆపరేషన్ వాలంటైన్ ట్రైలర్ రిలీజ్ కానున్నట్లుగా తెలిపారు. హిందీ ట్రైలర్ను Bollywood star hero Salman Khan, Telugu దాన్ని గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ లాంచ్ చేయనున్నారు.
కాగా ఇందులో ఎయిర్ ఫోర్స్ పైలట్ గా వరుణ్ కనిపిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఎన్నికల్లో పోటీపై ప్రముఖ టాలీవుడ్ నటుడు కమెడియన్ అలీ స్పందించారు. రాజమండ్రి నిర్వహిస్తున్న క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభోత్సవంలో సోమవారం ఎంపీ మార్గాని భరత్తో కలిసి అలీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా అక్కడ మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల్లో పోటీపై ఇంకా నిర్ణయం జరగలేదని అన్నారు. ఈ వారంలో సీఎం జగన్మోహన్ రెడ్డి నుంచి పిలుపు వచ్చే ఛాన్స్ ఉందని చెప్పారు. రాజకీయాల్లో ఎవరు ఎక్కడి నుంచైనా పోటీ చేయొచ్చని అన్నారు. ఎన్నికల వేళ పొత్తులు పెట్టుకోవడం కూడా సహజమని చెప్పారు. కానీ అంతిమ విజయం ఎవరిదో ప్రజలు నిర్ణయిస్తారని వెల్లడించారు. ఇండియన్ ఆర్మీ కొత్త వైస్ చీఫ్ గా జనరల్ ఉపేంద్ర ద్వివేది సోమవారం బాధ్యతలు చేపట్టారు. లెఫ్టినెంట్ జనరల్ ఎంవి సుచీంద్ర కుమార్ స్థానంలో ఆయన నియమితులయ్యారు. ద్వివేది గతంలో నార్థన్ ఆర్మీ కమాండర్ గా విధులు నిర్వర్తించారు. మరోవైపు సుచీంద్ర ఉధంపూర్ నార్థన్ కమాండ్ ఆఫీసర్ గా నియామకమయ్యాడు. బాధ్యతలు చేపట్టే ముందు ద్వివేది నేషనల్ వార్ మెమోరియల్ వద్ద అమరవీరులకు నివాళులర్పించారు. కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ తలపెట్టిన జోడో న్యాయ యాత్రకు తాత్కాలిక బ్రేక్ పడింది. పరువు నష్టం కేసులో రాహుల్ గాంధీ రేపు కోర్టుకు హాజరు కానున్న నేపథ్యంలో న్యాయయాత్రను తాత్కాలికంగా నిలిపివేసినట్లుగా ఆ పార్టీ సీనియర్ నాయకులు, Congress communications incharge general secretary Jairam Ramesh తెలిపారు. కాగా 2018లో బెంగళూరు సభలో రాహుల్ గాంధీ హోంమంత్రి అమిత్ షాపై అవమానకరమైన వ్యాఖ్యలు చేశారు. దీనికి సంబంధించిన రాహుల్ గాంధీపై కేసు నమోదు కాగా ఫిబ్రవరి 20న ఎంపీ ఎమ్మెల్యే కోర్టులో హాజరు కావాలని సమన్లు జారీ చేసింది. భారత్ రికార్డు స్థాయిలో విదేశీ పెట్టుబడులు పొందుతుందని ప్రధాని నరేంద్ర మోడీ వెల్లడించారు. విదేశాల నుంచి పురాతన విగ్రహాలను సైతం దేశానికి తిరిగి తీసుకొస్తున్నామని తెలిపారు. ఉత్తరప్రదేశ్లో సంభాల్లో శ్రీ కల్కీధామ్ ఆలయానికి మోడీ సోమవారం శంకుస్థాపన చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రస్తుతం దేశంలో కాలం మారిందని, ఓవైపు పుణ్యక్షేత్రాలు అభివృద్ధి చెందుతుంటే మరోవైపు నగరాలు అత్యాధునిక మౌలిక సదుపాయాలు పొందుతున్నాయన్నారు. భారత్ కల 100% నెరవేరేలా కృషి చేస్తామన్నారు. గత 10 ఏళ్లలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద 4 కోట్ల మందికి పైగా ప్రజలకు శాశ్వత ఇల్లు ఇచ్చామని గుర్తు చేశారు. తీర్థయాత్రలతో పాటు దేశవ్యాప్తంగా హైటెక్ మౌలిక సదుపాయాలను కూడా అభివృద్ధి చేశామన్నారు. భారతీయ విశ్వాసానికి కలికిధామ్ మరో గొప్ప కేంద్రంగా అవతరిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. భద్రాద్రి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి జేవీఎల్ శిరీష అక్రమాలపై విచారణ జరిపించండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంఘాల ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ను ముట్టడి. 2 రోజుల్లో గుడ్ news, సొంత పార్టీపై కమల్ హాసన్ సంచలన ప్రకటన. రంగారెడ్డి జిల్లాలో భారీ పేలుడు, ముగ్గురికి తీవ్ర గాయాలు. శ్రీవారిని దర్శించుకున్న హీరోయిన్ శ్రీలీల. సీఎం జగన్ పై పరిటాల సునీత సీరియస్. వరుణ్ ఆపరేషన్ వాలంటీర్ సినిమా కోసం రంగంలోకి ఆ ఇద్దరు స్టార్ హీరోలు, పోస్ట్ వైరల్. ఎన్నికల్లో పోటీపై స్పందించిన నటుడు అలీ. ఆర్మీ వైస్ చీఫ్ గా ఉపేంద్ర ద్వివేది. జోడో న్యాయయాత్రకు బ్రేక్, రేపు కోర్టులో హాజరు కానున్న రాహుల్ గాంధీ. భారత్ కు రికార్డు స్థాయిలో విదేశీ పెట్టుబడులు, ప్రధాని నరేంద్ర మోడీ కామెంట్స్. ఇవి ఇవాళ bulletin updates. Keep watching Sravya TV.